మగపిల్లలు పుట్టిన మదర్స్కి అయితే అస్సలు ఫుడ్ మంచిది ఇవ్వరండి. ఎప్పుడు ఆ బెండకాయ, దొండకాయ, పొట్లకాయ ఈ ఫ్రైలు మాత్రమే పెడతారు. అదేంటంటే మగపిల్లోడు అరుగుదల ఉండదు, అందుకనే ఇవ్వకూడదు అని నేను చెప్తా ఉంటారు. దీనిలో ఎంత మాత్రం నిజం లేదండి. అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఇద్దరికి సేమ్ అనమాట డైజెస్టివ్ సిస్టమ్. అబ్బాయిలకి ఏం స్పెషల్గా డిజైన్ చేసలేదు, అమ్మాయిలకి ఏం స్పెషల్గా లేదు, ఇద్దరికీ ఒకటే ఉంటుంది. ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మదర్ తినే ఫుడ్ యొక్క న్యూట్రియంట్స్ మాత్రమే బేబీకి అందుతాయి తప్పనిచ్చి మదర్ అది తినింది ఇది తినింది అందువల్ల బేబీ మోషన్కి వెళ్ళలేదు లేకపోతే లూజ్ మోషన్స్ అవుతున్నాయి అని ఆ ఫుడ్ని మాత్రం మీరు బ్లేమ్ చేయొద్దండి. ఎస్పెషల్లీ తల్లిని, తనకి మంచి న్యూట్రిషనల్ డైట్ ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల తల్లి నుంచి వచ్చే పాలు కూడా న్యూట్రిషనల్గా ఉంటాయి. సో బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది. అంతేకాని మగపిల్లోడు పుట్టిన మదర్స్ని మీరు టార్చర్ చేయొద్దు, మదర్కి మంచి ఫుడ్ ఇవ్వకుండా అరుగుదల ఉండదు అని తల్లిని ఇబ్బంది పెట్టొద్దు. Thank you.